V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి ఎంత అమాయకంగా కనబడుతున్నాడో, కానీ అమాయకుడు కాదు. అసలు ఈయన స్టోరీ వింటే మాత్రం షాక్ అంటే షాక్ అవ్వాల్సిందే. చూడ్డానికి ఇట్లున్నాడా, కానీ ఈయన చిట్టా చాలా అంటే చాలా పెద్దగానే ఉంది. అండ్ దీనికి కారణం ఒకే ఒక రీజన్ అనమాట. అన్నిటికీ ఏదో సినిమా స్టోరీలో చూపెట్టినట్టు ఒకటే స్టైల్లో పోతూ ఉంటారు చూడండి, గా టైప్ ఆఫ్ మనిషి అన్నట్టు. సో ఒక్కసారి అసలు ఈ మనిషి స్టోరీ ఏంది, అసలు ఏంది కథ ఒక్కసారి చూద్దాం. గత నవంబర్లో రైల్లో ప్రయాణిస్తున్న మహిళను హత్య చేసిన కేసుల్లో అంతర్రాష్ట్ర నిందితుడు సారు, అంతర్రాష్ట్ర నిందితుడు రాహుల్ అలియాస్ బోలును సికింద్రాబాద్ జీఆర్పీ పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. కర్ణాటకలోని యాదగిరిలో హత్యకు గురైన రమణమ్మ మృతదేహాన్ని అప్పట్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో గుర్తించిండ్రు. దర్యాప్తులో కర్ణాటకలో హత్య జరిగినట్టు తేలడంతో కేసును అక్కడికి బదిలీ చేయనున్నారు. సో ఈ కేసులో నిందితుడు తాను హతమార్చిన ఇద్దరు మహిళల మృతదేహాలపై అత్యాచారానికి పాల్పడినట్టు వెల్లడించడం పోలీసులను ఉలికిపాటుకు గురిచేసింది. జీఆర్పీ ఇన్స్పెక్టర్ సాయిశ్వర్ గౌడ్ నిందితుడిని విచారించినప్పుడు చాలా విషయాలైతే సార్ వారు చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అసలు ఏంది అని అంటే, రాహులే హర్యానాలోని రోహితక్ జిల్లా మోబ్రా గ్రామం ఈయనది. ఎక్కడైనా హర్యానాకు సంబంధించిన ఆయన చిన్న వయసు నుంచే చోరీలకు పాల్పడుతూ ఉంటాడు ఇంటి నుంచి. దీంతో గెంటేసిండ్రు. సో ట్రక్ డ్రైవర్గా కొంతకాలం పనిచేసిండు. పూర్తిగా చెడ అలవాట్లు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ రాహుల్ అలియాస్ ఏమో పేరుండే కదా బోలు, సో సర్వం అన్ని అలవాట్లు ఉన్నాయి ఈసారికి. సో ఏమైంది, ట్రక్ డ్రైవర్గా ఎంతో కొంత జీతం వస్తుంది కదా, సో అవన్నీ ఏం సరిపోకపోతుండే. సో దురలవాటు పూర్తిగా అన్ని తాగుడున్నది, ఇంకేమో ఉన్నాయి ఇంకేమున్నాయి అన్నీ ఉన్నాయి అన్నమాట. చెడు అలవాట్లు అన్నీ ఉన్నాయి, జీతం సరిపోలే. ఇక లారీలను చోరీ చేసి తుక్కుగా మార్చి అమ్మి సొమ్ము చేసుకోవడం ప్రారంభించుడు. అంటే జీతం దేంట్లోనైతే చేసిండో దాని మీదనే కన్నుపడ్డది. ఈ లారీ డ్రైవర్గా పనిచేసినప్పుడు అనుకున్నట్టున్నాడు పెద్దగా ఉన్నది, దీన్ని మొత్తం అంటే స్క్రాప్ కింద అమ్మేస్తే మస్తే డబ్బులు అవుతాయి, సో మంచిగానే బతకచ్చు అనుకున్నాడు. అట్లా కూడా దొంగతనాలు చేసి స్క్రాప్ కింద అమ్మి అట్లా చెడు అలవాట్లు ఇంకా ఇంకా ఎక్కువ చేసుకున్నాడు. సో 2 సార్లు సారు పట్టుబడ్డాడు దొంగతనంలో, అట్లనే జైలుకు కూడా పోయేసి వచ్చిండు. ఇక ఇవన్నీ కూడా హత్యల చిట్టా అన్నమాట.
మొదటి హత్య ఎట్లా చేసిండు? అక్టోబర్ 20న పుణే కన్యాకుమారి రైల్లో వికలాంగుల కోచ్లో కూర్చుని బీడీ వెలిగించిండు. సమీపంలో ఉన్న మహిళ పొగ వస్తోందని గొడవపడ్డది. అతడి నోట్లోని బీడీ తీసి బయటకు విసిరికొట్టింది. ఆమె గొంతు నులిమి చంపేసిండు. జస్ట్ బీడీ తాగద్దు ఈడా అని కోపంతోని మహిళ బీడీ అనే నోట్లో ఉన్న బీడీని తీసి బయటకు ఇసిరి కొడితే ఆమె గొంతు నులిమి చంపేసిండట. మృతదేహంపై అత్యాచారం చేసి పారిపోయిండు. ఫస్ట్ కేసు అది. ఇక 25న హుమనూర్ నుంచి మ్యాంగ్లూర్ రైల్లో బయలుదేరిండు. సెల్ ఫోన్లో పాటలు వింటూ బీడీ తాగే సమయంలో ఓ దివ్యాంగుడు బీడీ కాల్చొద్దు అంటూ చెప్పడంతో అతనితోని గొడవపడి తన చేతి సంచిలోని తీగతో దివ్యాంగుడి గొంతు కోసి హతమార్చిండు. ఇది సెకండ్ హత్య. బీడి తాగద్దు అన్నందుకే రెండు హత్యలు కూడా చేసిండు. తర్వాత బాంద్రా స్టేషన్కు చేరి పట్టాల పక్కన నడిచి వెళ్తున్న యువతిని అనుసరించి చుట్టుపక్కల ఎవరు లేని సమయం చూసి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆమె సెల్ ఫోన్ తీసుకుని దూరంగా వెళ్ళి తన సంచిని తీసుకునేందుకు వెనక్కి వచ్చి మృతదేహంపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఇక సైకో అనాలనా లేకపోతే ఇంకేమనాలా మీరు ఒక్కసారి ఊహించుకోండి. ఇంత దారుణంగా మనుషులు ఉన్నారు. ఇక నవంబర్ 18న కతిహార్ హౌరా రైల్లో బీడి తాగుతుండగా ఓ వృద్ధుడు అభ్యంతరం చెప్పడంతో కొట్టి చంపేసిండు. అసలు ఎవరు అభ్యంతరం చెప్పినా బీడి తాగద్దు అన్నందుకే ఇప్పుడు నాలుగో హత్య ఇది. ఒక్కసారి ఊహించుకోండి వాడి మైండ్ సెట్ ఏంది, ఎంత సైకో ఫెల్లోనో మీరు అర్థం చేసుకోరు. ఇక 23న బళ్ళారి రైల్వే స్టేషన్లో భద్రాచలం వెళ్లే రైల్లో ఓ కోచ్లో ఎక్కాడు. ఒక మహిళ లేడీస్ కోచ్ అని వారించింది. తర్వాత స్టేషన్లో దిగిపోతానంటూ బీడీ వెలిగించడంతో ఆమె అభ్యంతరం చెప్తూ పోలీసులకు ఫోన్ చేయబోగా టవల్తో గొంతుని బిగించి చంపేసిండు. ఆమె ఫోన్ తీసుకుని యాదగిరి స్టేషన్లో దిగిపోయిండు. ఇది ఇక చెప్పుకుంటా పోతే ఈ చరిత్ర చూడండి ఎట్లా అంటే గిన్ని హత్యలు చేసిండు. అన్నిటికీ కారణం మీరు చూస్తే బీడీ వెలిగించినందుకు, బీడీ తాగద్దు అన్నందుకు, కేవలం అదే ఒకే ఒక్క రీజన్ కోసం ఇట్లా సైకో లెక్క ఇంతమందిని చంపేసిన పరిస్థితి. అది కూడా ఎక్కువ మటుకి మీరు చూడండి, ఐదర్ రైల్వే స్టేషన్ లేకపోతే రైల్వే కోచ్లలోనే మొత్తం ఈ అఘాయిత్యాలన్నీ చేసిండు. ఇంత జల్సా, అసలు ఏమేమి అలవాట్లు చేసుకున్నాడో ఏందో తెలియదు కానీ అసలు మైండే పనిచేస్తలేదు అనుకుందామంటే అట్లా కాదు. మళ్ళీ ఇద్దరు మహిళల్ని చంపుతాడు, వాళ్ళ మీద అత్యాచారం కూడా చేస్తాడు. అంటే చనిపోయిన మహిళల మీద కూడా అత్యాచారం చేసిండంటే ఇక మనిషి అంటారా? మనిషి గానే కాదు ఇక. సో ఎట్లా పట్టుబడ్డాడు మరి, గిన్ని హత్యలు చేసిండు కదా, ఎట్లా పట్టుబడ్డాడు అంటే అనంతరం మరో రైల్లో ముంబైకి వచ్చి కచ్ ఎక్స్ప్రెస్ ఎక్కాడు. అదే రోజు రాత్రి వాపి స్టేషన్లో పోలీసులు నిందితుడిని తనిఖీ చేశారు. బాంద్రా వద్ద అత్యాచారానికి గురైన యువతి సెల్ ఫోన్, ఆమె ఫోటోలు ఉండడంతో ప్రశ్నించగా నేరాల చిట్టా బయటపడింది. ఈ కేసులో అక్కడి పోలీసులు రిమాండ్కు తరలించారు. కర్ణాటక యాదగిరి సమీపంలో హత్యకు గురైన రమణమ్మ మృతదేహం సికింద్రాబాద్ స్టేషన్లో గుర్తించడంతో ఇక్కడి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. నిందితుడిని హౌరా పోలీసులు అరెస్ట్ చేసినట్టు తెలిసి ట్రాన్సిట్ వారెంట్ జనవరి 30న తీసుకొచ్చి విచారించారు. సో మొత్తం స్టేషన్లలోనే ఇట్లా హత్యలు చేసుకుంటా పోయిండు. ఇద్దరు మహిళలు ఉన్నారు, ఆ తర్వాత ఇద్దరు పురుషులు కూడా ఉన్న పరిస్థితి. జస్ట్ ఏంటంటే నువ్వు ఈడ బీడి తాగద్దు, బీడి అసలు వెలిగించొద్దు అన్నందుకే ఆ కోపంతోని వీళ్ళందరినీ కూడా వరసబెట్టి హత్య చేసిండు. ఆ తర్వాత ఈ మహిళలకు సంబంధించిన సెల్ ఫోన్లు కూడా చోరీ చేసిండు కదా, దానికి సంబంధించి పోలీస్ స్టేషన్లో చెక్ చేస్తే ఈ సార్ దగ్గర ఎవరినైతే మహిళను చంపిండో ఆమె సెల్ ఫోన్ కావచ్చు, ఆమె ఫోటోలు, ఎవ్రీథింగ్ ఆమె ఇతని దగ్గర పట్టుబడ్డంతో అసలు డొంక కదిలింది. సో అట్లా దొరికిండు. లేదంటే ఆ ఫోటోలు కానీ లేకున్నా, లేకపోతే ఆ ఫోన్ కానీ లేకున్నా సరే అసలు ఇంకా కూడా ఎన్ని హత్యలు చేస్తుండేనో, ఇంకా ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఇంకెంతమంది ప్రాణాలు కోల్పోతుందనో ఇక లెక్క కూడా లేదన్నట్టు. సో ఇట్లాంటి సైకోలు కూడా ఉంటారు. సో ఎవరికన్నా చెప్పే ముందు నిజంగానే ఆ మనిషి ఎసుంటోడు, ఎట్లున్నాడు, ఏంది అని చూసి జర చెప్పే ప్రయత్నం చేయండి. ఇగో ఇట్లాంటి సైకోలు కూడా తిరుగుతుంటారు కాబట్టి అమాయకంగా పిచ్చోన్ లెక్క కనబడుతున్నారు కదా అని మనం ఏదో చెప్పబోతే ఇగో ఇట్లా హత్యలు కూడా చేస్తూ ఉంటారు. సో నిజంగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఈ కేస్ స్టడీ ద్వారా మనకు తెలుస్తోంది.